అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గానికి చెందిన ప్రజాసేవకుడు, రైతు స్నేహితుడు, సమాజ సేవకుడు వీరభద్రయ్య గారి సేవాస్ఫూర్తి ఈరోజు మళ్లీ ప్రస్తావనకు వచ్చింది. వీరభద్రయ్య గారి 5వ వర్ధంతి సందర్భంగా మాధవరం వడ్డేపల్లిలో ఘనంగా నివాళులు అర్పించారు. ఆయన స్ఫూర్తిని కొనసాగించాలనే సంకల్పం పాల్గొన్న ప్రతి ఒక్కరిలో వ్యక్తమైంది. కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, సోదరుడు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి, డాక్టర్ లక్ష్మీప్రసాద్, గ్రామ పెద్దలు, స్థానిక ప్రజాప్రతినిధులు వీరభద్రయ్య గారిని స్మరించుకున్నారు. వీరభద్రయ్య ప్రజల సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారానికి పోరాడిన వ్యక్తి అని పలువురు నాయకులు పేర్కొన్నారు. మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, నాన్నగారు ఎల్లప్పుడూ ప్రజల మధ్య ఉండేవారు. ఎవరికైనా అవసరమైతే ముందుగా స్పందించే వ్యక్తి. ఆయన చూపిన మార్గంలో మేము కూడా నడుస్తాం అని అన్నారు. స్థానిక రైతులు, యువత, మహిళా సంఘాల ప్రతినిధులు వీరభద్రయ్య గారి సేవాకృషిని స్మరించుకుంటూ పూలమాలలు సమర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పుస్తకాలు, పేదలకు దుస్తులు పంపిణీ చేశారు. వీరభద్రయ్య సాధారణ రైతు కుటుంబంలో పుట్టి ప్రజాసేవలో అసాధారణమైన ముద్ర వేశారు. విద్య, ఆరోగ్యం, వ్యవసాయ రంగాల్లో గ్రామాభివృద్ధికి కృషి చేశారు. ఆయన ఆలోచనలు, పనితీరు ఇంకా గ్రామ ప్రజల హృదయాల్లో నిలిచిపోయాయి. వీరభద్రయ్య 5వ వర్ధంతి సందర్భంగా ఆయన సేవా తపనను స్మరించుకుంటూ ఆ మార్గంలో నడవాలనే నిర్ణయం పాల్గొన్న ప్రతి ఒక్కరిలో కనిపించింది. గ్రామ ప్రజలు ఆయన జ్ఞాపకాలను సజీవంగా ఉంచుతూ ప్రతి ఏటా సేవా కార్యక్రమాలే ఆయనకు నిజమైన నివాళి అని పేర్కొన్నారు.